ఏపీ రాజధాని అమరావతి పునఃప్రారంభోత్సవానికి ప్రధాని నరేంద్ర మోదీ హాజరైన సంగతి తెలిసిందే. వెలగపూడిలోని సచివాలయం వెనుక ఉన్న ప్రాంతంలో అమరావతి సభ ఘనంగా నిర్వహించారు. భారీ జనసందోహం మధ్య అమరావతి ప్రారంభోత్సవ సభ అట్టహాసంగా జరిగింది. అయితే అమరావతి సభలో ఆసక్తికర దృశ్యం కనిపించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. మంత్రులు నారాయణ, నారా లోకేష్ ప్రసంగం అనంతరం పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. పవన్ కళ్యాణ్ ప్రసంగం పూర్తి చేసుకుని తిరిగి తన స్థానానికి చేరుకున్న సమయంలో ప్రధాని మోదీ ఆయనను వెనక్కి పిలిచారు. దీంతో మోదీ వద్దకు వెళ్లారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా మోదీ పవన్ కళ్యాణ్కు చాక్లెట్ అందించారు. దీంతో పవన్ కళ్యాణ్ ఆ పక్కనే ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు ముఖాల్లో నవ్వులు విరిశాయి. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. మరోవైపు అమరావతి సభలో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజధాని కోసం రైతులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో అమరావతి రైతులు నలిగిపోయారని, లాఠీ దెబ్బలు తిన్నారని అన్నారు. అమరావతి 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన హబ్గా పేర్కొన్నారు. దివిసీమ తుఫానులా వైసీపీ ప్రభుత్వం అమరావతిని తుడిచేసిందన్న పవన్ కళ్యాణ్ ధర్మయుద్ధంలో ఎట్టకేలకు అమరావతి రైతులే విజయం సాధించారని కొనియాడారు. అమరావతి రైతుల పోరాటానికి శిరస్సు వహించి నమస్కరిస్తున్నట్లు చెప్పారు. వారి త్యాగాలను మర్చిపోలేమని, రైతుల త్యాగాలకు జవాబుదారీగా ఉంటామన్నారు. చంద్రబాబు పాలనలో అమరావతి అద్భుత రాజధానిగా నిలుస్తుందని, దేశానికే తలమానికమవుతుందని అన్నారు.